సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించింది. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు శాసనసభ్యులు damacharla janardhan rao తన సమీప అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డిపై ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. గెలుపొందిన దామచర్లను కలిసేందుకు ఆయన నివాసం వద్దకు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. దామచర్లను పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే జిల్లా అధికారులు కూడా మర్యాదపూర్వకంగా కలిశారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ చేరుకున్న సందర్భంగా ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున చేరుకొని మిఠాయిలు పంచిపెట్టారు. అభిమానులు సంబరాలు చేసుకున్నారు.
జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. damacharla janardhan గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై బాబు.